బెంగళూరు నుండి గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్న మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఘన స్వాగతం పలికిన మాజీ మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అంబటి రాంబాబు, పేర్ని నాని, ఎమ్మెల్సీ అప్పిరెడ్డి రఘురాం, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు దేవినేని అవినాష్, మాజీ ఎమ్మెల్యేలు మల్లాది విష్ణు, దూలం నాగేశ్వరరావు, సింహాద్రి రమేష్, విజయవాడ మేయర్ రాయనల్ భాగ్యలక్ష్మి. సీఎం సీఎం అంటూ నినాదాలతో హోరెత్తిన ఎయిర్పోర్ట్. గన్నవరం నుండి తాడేపల్లి నివాసానికి బయలుదేరిన జగన్మోహన్ రెడ్డి.